ఈరోజు మనం చేసుకునే కర్రీ ఏంటంటే చికెన్ గ్రేవీ కర్రీ, ఆంధ్ర స్టైల్లో ఉంటుంది. వీడియోలోకి రండి చూసేద్దాం. గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కేంత వరకు ఆగి చూద్దామండి. చూడండి, నూనె హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ముందుగా మనం వీటిని వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయ అండి. ఇది వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఇంకా రెండు బిర్యానీ ఆకు వేసుకొని ఇవి కొద్దిగా వేగినాక ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు గ్రేవీ కోసం. హీట్ ఈ కొద్దిగా వేడయ్యేంత వరకు చూద్దాము, ఎర్రగా వేగాలి. ఇదిగోండి, ఇలా ఎర్రగా వేగాలి. బ్రౌన్ కలర్లో వేగితే పచ్చిగా పచ్చి వాసన అనేది ఉండదు. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. Two spoons, two and half వేసుకోవచ్చు. నేను తీసుకున్న కర్రీ ఎంతంటే ఒకటి పావు కేజీ ఉంటుందండి, దానికి ఇది సరిపోద్దండి. దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి దీన్ని కూడా. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నాం. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు, నీసు కూరలోకి కొద్దిగా ఎక్కువ కనబట్టిద్దండి పసుపు. అలాగే మళ్ళీ కొద్దిగా ఇలా కలుపుకొని ఇందులో కొద్దిగా ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని టూ స్పూన్స్ వేద్దామండి ప్రస్తుతానికి. చాలకపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువైతే తినలేం కదా. ఇలా వేపుకున్నాం కదా ఉప్పు పసుపు వేసి కూడా. ఇప్పుడు చికెన్ వేసేసుకోవచ్చండి. కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇది మిక్స్ అయ్యేలా కలుపుకొని కొద్దిసేపు మగ్గ పెడదామండి. మగ్గాలి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి, ఇప్పుడే నీరు రావటం స్టార్ట్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగంటుకుంటూ ఉండిద్ది. ఇలా కలిపేసి నీరు పైకి వచ్చేంతవరకు మగ్గించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూసుకుందామండి ఎలా ఉందో. చూసారా, నీళ్ళు వచ్చాయి. ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో మనం కసూరి మేతి ఉంది కదండి, దీన్ని ఇలా నలిపి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్గాను ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి, ట్రై చేయని వాళ్ళు ఉంటే. ఆ తర్వాత టూ స్పూన్స్ కారం, ఎక్కువ కారం తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చండి. కారం వేసిన తర్వాత ధనియాల పొడి టూ స్పూన్స్, టూ స్పూన్స్ అంటే కొద్దిగా తగ్గింది కదా. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి, హాఫ్ స్పూన్ వేసుకోవచ్చండి. అలాగే గరం మసాలా వన్ స్పూన్ ఇలా వేసి మళ్ళీ కలిపి పెట్టుకుందామండి. ముక్కకి కారం పట్టిద్దండి. ఇంకొద్దిగా పది నిమిషాలు అట్టి పెడదాం, మళ్ళీ మూత పెట్టి. ఈ కారం అనేది ముక్కకు పట్టి ఇంకో సెవెంటీ పర్సెంట్ ఉడికిద్దండి. ఆ తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందో. ఇదిగోండి చూసారా, ఆయిల్ పైకి వచ్చింది కదా, కొద్దిగా సెవెంటీ పర్సెంట్ ఉడికినట్టండి. ఇప్పుడు మనం ఇందులో రెండు టమాటాలు నేను చిన్నవి తీసుకొని మిక్సీ పట్టు పెట్టుకున్నానండి. గ్రేవీ అన్నాను కదండి, గ్రేవీ అన్నప్పుడు కొద్దిగా టమాటా గుజ్జు అనేది పట్టిద్ది. ముక్కలు ముక్కలుగా వేస్తే ముక్కలు ఏరి పడేస్తారండి, ఇట్లా మిక్స్ అవ్వదు. ఇప్పుడు దీన్ని మనం కలిపి మళ్ళీ ఇది పచ్చి వాసన పోయేంతవరకు ఉడకబెట్టుకుందామండి. మనకు కలుపుకోవడానికి గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది. ఇలా ఉడికేటప్పుడే ముందుగా వేయలేదు కదా కరివేపాకు, ఇలా వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా కరివేపాకు వేసుకున్నాం కదా, ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు చికెన్ మసాలా కొద్దిగా వేసుకున్నాం. చికెన్ మసాలా వేసుకొని ఇలా తిప్పుకొని ఇప్పుడు ఇది ఇంకొద్దిగా ఉడకాలి కదండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకుందాం. గ్రేవీకి కొద్ది కొద్దిగా పులుసు కావాలి కాబట్టి నీళ్లు పోసుకుందాం. ఇలా కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ కలిపి, కలుపుకునేటప్పుడు చిన్నగా కలుపుకోవాలండి, లేదంటే ముక్క చిదురవుతుంది. ఇప్పుడు కాసేపు ఆగుదామండి, ఉడికే వరకు చూద్దాం.
రండి, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. అదిగోండి ఎలా ఉడుకుతుందో చూసారా? ఇప్పుడే ఆయిల్ రాబోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకొని, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొత్తిమీర చల్లుకొని ఇంకో రెండు నిమిషాలు ఇలా పెట్టుకుందాం. ఎలా ఉందో చూద్దామండి మళ్ళీ. ఇదిగో చూసారా, ఆయిల్ వచ్చేసింది. ఇలా మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. ఎప్పుడైనా మనం బోన్ అయితే బోన్ దగ్గర తొందరగానే ఉడికిద్ది. ఎప్పుడైనా చూడాలంటే మెత్తటి ముక్కనే పట్టుకోవాలండి. చూసారా ఇది ఎలా ఉందో మెత్తగా. ఇంతేనండి, ఆల్మోస్ట్ అయిపోయింది. మీరు కూడా వండుకొని ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే. నేను తీసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి. Thanks అండి.